కాంగ్రెస్ పార్టీ తమ 2023 ఎన్నికల మేనిఫెస్టోలో ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద ఆటో ఆకలి కేకలు మహాసభ నిర్వహించారు. ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికులందరూ తరలివచ్చారు. Telangana auto JAC chairman Gajula Mukesh Goud మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలకు కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ గలం విప్పి ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని వారు కోరారు. మహాలక్ష్మి పథకం వల్ల నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల నష్టపరిహారం చెల్లించి కుటుంబంలో ఒకరికి ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు. ఇల్లు లేని ఆటో డ్రైవర్లకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించాలని వారు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు.
రమ్మన్ హబీబ్ భాయ్ ఇటే రమ్మన్.
గత నెల 25 తారీఖు నాడు మెదక్లో ఆటో రథయాత్ర ప్రారంభించాం. 100 అసెంబ్లీ నియోజకవర్గాలు 33 రోజుల పాటు కార్యక్రమాన్ని పెట్టుకొని మెదక్లో 25 నాడు ప్రారంభించి ఈ రోజు 33వ రోజు 100 అసెంబ్లీ నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహించుకొని సదస్సులు పెట్టుకొని ఈ రోజు హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. మా యాత్ర మొదలు పెట్టినప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే కోరుతా ఉన్నాం, అయ్యా మరి మీరు ఏదైతే 2023 ఎన్నికల ముందు మీరు ఏదైతే మాకు హామీలు ఇచ్చిందో, నా దగ్గర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ఉంది. 2023 కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో మాకు స్పష్టంగా మీరు హామీలు ఇవ్వడం జరిగింది.
మన లోగోలోకి అడ్డం పెట్టారు.
ఏదైతే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, ఆటో సంక్షేమ బోర్డు అన్నారు, నెల సంవత్సరానికి 12,000 రూపాయలు అన్నారు.
మెట్రో కనబడుతుంది.
ఇలా అనేకమైన వాగ్దానాలు చేసి మీరు మమ్మల్ని నమ్మగలిగారు. మీరు చెప్పిన వాగ్దానాలను మేము నమ్మి మేము అప్పటికే మార్పు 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 అని అందరు కోరుకున్న దఫలు కాంగ్రెస్ కు గంపగుంతగా మీరు ఇచ్చిన హామీలను నమ్మి మేము ఓట్లు వేయడం జరిగింది. మిమ్మల్ని ఈ రోజు అధికారంలో తీసుకురావడం జరిగింది. మీరు అప్పుడే అనుకున్నారు మహాలక్ష్మి పథకం పెడుతున్నాము, ఈ పథకం వల్ల ఆటో డ్రైవర్లకు గొడ్డలి వేటులాగా పడుతుంది, వాళ్ళ జీవితాలు నాశనం అవుతుందని మీరు గ్రహించి మా కోసం ఈ పథకాలు పెట్టింది. సరే, మేము అప్పుడు ఇంత ఎఫెక్ట్ ఉంటుందని మేము అనుకోలేదు. ఈ రోజు వరకు 83 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్ గా ఉన్నదో మీరు అర్థం చేసుకోవాలి. రవాణా మంత్రి మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా బస్సులు బస్ స్టాండ్కే వెళ్తున్నాయి, ఆటో స్టాండ్కి వెళ్ళి వాళ్ళ గిరాకీని ఎక్కించుకుంటలేము, ఆటోల జీవితాలు బాగానే ఉన్నాయి, రాజకీయ పార్టీలు రాద్ధాంతం చేస్తున్నాయని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మేము ఒక ఆటో డ్రైవర్ గా, నేను రాష్ట్ర అధ్యక్షుడు అయినా కూడా సాధారణ ఆటో డ్రైవర్, నాకు ఆటోనే జీవనాధారం. స్వచ్ఛంద సంస్థ మేము ఈ రోజు ఏర్పాటు చేసుకుని వచ్చినాం. ఇక్కడ మీరు ఒకసారి ఫీల్డ్కి వస్తే తెలుస్తుంది, ఒకసారి బస్ స్టాండ్కి వస్తే తెలుస్తుంది, ఒకసారి ఆటో స్టాండ్కి వస్తే తెలుస్తుంది. 2, 3, 4 గంటలైనా కూడా మహిళలు బస్సు కోసమే ఎదురు చూస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంత జిల్లా ఏరియాలలో ఒకసారి చూడండి, అక్కడ ఆటోలు సీరియల్ ఉంటాయి. అక్కడ అంతకుముందు ఆటోలలో వెళ్ళే వాళ్ళు ఇప్పుడు బస్సు కోసం 3-4 గంటలైనా వెయిట్ చేయడం వల్ల మా ఉపాధిని కోల్పోయినాం. మీరు మాకు ఉపాధి కల్పించకుండా మేము 30,000 40,000 డౌన్ పేమెంట్ ఫైనాన్స్ లో కట్టి అప్పులో తెచ్చి కట్టి మేము బండి నడుపుకొని మా కాళ్ళ మీద మేము బ్రతుకుతూ మా భార్య పిల్లలు పోషించుకుంటుంటే మీరు ఈ రోజు ఉచితమైన ఒక పథకాన్ని తీసుకొచ్చి మా ఉపాధిని కొల్లగొట్టింది. కాబట్టి దయచేసి చెప్తా ఉన్నాం, మేము ఈ రోజు హైదరాబాద్ చేరుకున్నాం. మా వాళ్ళు నిన్నట్టుండే మీరు అరెస్ట్ చేస్తున్నారు. 10,000 మందితో జరగాల్సిన సభ ఇది.
నిన్నటి నుంచే మీరు అందరిని అరెస్ట్ చేసి స్టేషన్ లో పెట్టారు. అయినా కూడా 2 గంటలకు అయ్యే మీటింగ్ ఇప్పటికి కూడా ఇక్కడ పబ్లిక్ ఉన్నారంటే నిన్నటి నుంచే మా జనాలు కొంతమంది తప్పించుకోవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇంకా రన్నింగ్ లో ఉన్నారు. మీరు ముఖ్యమంత్రి గారిని మేము కోరేది ఒకటి, మీరు ఇంతవరకు కూడా అధికారంలోకి వచ్చిన కానీ ఇప్పటి వరకు కూడా మీరు ఇచ్చిన హామీ మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. దయచేసి మీరు ఇప్పటికైనా కూడా మీరు నోరు విప్పి మా సమస్యల మీద మాకు న్యాయం చేస్తామని మీరు హామీ ఇవ్వాలి. మీరు ఇవ్వకుంటే మేము ఎట్లయితే హైదరాబాద్కు వచ్చినామో నా భార్య పిల్లలు అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. వీళ్ళు హైదరాబాద్కు పోయిండు, వీళ్ళు ఏదో ఒక హామీ తీసుకొని వస్తారని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాతో పాటు అందరు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మేము వట్టిగా వెళ్ళము, మీరు నోరు విప్పాలి, మాట్లాడాలి. లేదు అని అంటే పరిస్థితి చాలా సీరియస్ గా ఉంటుంది. మేము 83 మంది చనిపోయారు. మీరు నోరు విప్పి మాట్లాడకుంటే మీటింగ్ అనంతరం ముఖ్యులను కూర్చుంటాం, కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. దానివల్ల ఎలాంటి సంఘటనలు జరిగినా ముఖ్యమంత్రి
గత 18 నెలల నుండి ఆటో కార్మికులు రోడ్లపై పడ్డారు. జేఏసీ ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి యొక్క అపాయింట్మెంట్ కోసం మా జేఏసీ అధ్యక్షులు మంద రవికుమార్ గారు ఎంత ప్రయత్నించినా నేటి వరకు కూడా మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికీ 2 సార్లు ఈ ధర్నా చౌక్ లోపల ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా జేఏసీ ఆధ్వర్యం లోపల అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని కూడా చేస్తే మా వాళ్ళను అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ మేము చట్టబద్ధంగా పర్మిషన్ తీసుకొని ఇవాళ ఇక్కడ ప్రభుత్వానికి తెలిసే విధంగా జేఏసీ ఆధ్వర్యం లోపల ఆటో కార్మికుల ఆకలి కేకలు అనేటువంటి ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకొని తద్వారా ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇద్దాం అనుకుంటే ఎక్కడెక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క ఆటో కార్మికుడిని రాకుండా అందరినీ రాత్రి నుంచే అరెస్ట్ చేసి నిర్బంధించి ఎవ్వరు కూడా ఇక్కడికి రాకుండా చేయడం అనేది ఇది దుర్మార్గమైన పాలన. ఇది ప్రజాస్వామ్య పాలన లోపల ఈ విధంగా చట్ట వ్యతిరేకంగా పోవడం అనేది సమంజసం కాదు. మేము ఈ సందర్భంగా మరొకసారి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకేవైతే మేనిఫెస్టోలో 18 నెలల క్రితం హామీ ఇచ్చారో ప్రతి కుటుంబానికి, ఆటో కుటుంబానికి 12,000 రూపాయలు ఇస్తామని అన్నారు. కానీ 12,000 సంవత్సరం కాదు, ప్రతి నెల ఇవ్వాలన్నది మా ఆటో కార్మికుల డిమాండ్. అదే విధంగా మా సంస్థ ద్వారా, మా ఆటో కార్మిక సంస్థ ద్వారా డీజిల్ రూపేణా, అదే విధంగా స్పేర్ పార్ట్స్ రూపకంలో కానివ్వండి, టాప్స్ కానీ, కొత్త బండి కొంటే ట్యాక్స్ రూపకంలో కానీ, ఇతరత్ర ఫైనాన్సులు తీసుకొని, ఇన్సూరెన్సులు తీసుకొని, ఇదంతా ప్రభుత్వంకు ట్యాక్స్ రూపకంలో వస్తున్నటువంటి డబ్బు ద్వారా మా డబ్బులు మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఇవ్వాలన్నది కూడా గతం లోపల మీరు చెప్పారు. కానీ నేటి వరకు 18 నెలల నుంచి ఒక్కసారి కూడా ఒక మాట మాట్లాడలేదు. కాబట్టి వెంటనే ఒక 1000 కోట్లతోటి మాకు ఆటో కార్మిక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా 45 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క ఆటో కార్మికునికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా సహజంగా గాని ప్రమాదవశాత్తు ఏ విధంగా మరణించిన ప్రతి ఆటో కార్మికునికి సహజంగా మరణిస్తే 5 లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే దాదాపు ఒక 25 లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా ఎవరైతే మా ఆటో కార్మికులు దాదాపుగా 80 మంది ఇప్పటికీ ఆత్మహత్య చేసుకున్నారు, ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలను నేటి వరకు ఒక కలెక్టర్ గాని, ఎమ్మెల్యే గాని, మా మంత్రులు గాని ఎవరు కూడా పరామర్శించకపోవడం, వాళ్ళకి ఎలాంటి ఎక్స్గ్రేషియా లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చనిపోయిన కుటుంబాలకు ఒక 25 లక్షల ఎక్స్గ్రేషియా ఇచ్చి ఈ ఆటో కార్మిక లోకాన్ని కాపాడుకోవాలి, ఆదుకోవాలి. 7 లక్షల ఆటోలు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 30 లక్షల పైబడి జనాభా ఉన్నటువంటి ఆటో కార్మిక లోకాన్ని మీరు తప్పకుండా కాపాడి, లేకపోతే వాళ్లకు ఇదే విధంగా గీత కొనసాగితే వాళ్ళకు ఆత్మహత్యలే శరణ్యమయ్యేటువంటి దారుణమైన పరిస్థితి ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేస్తున్నాను, వెంటనే ఈ సమస్యల విషయంలో పరిష్కరించకపోతే మరొక పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం మీ ఇంటి ముందు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.